దేశంలో IT రంగం బాగా వేళ్లూనుకున్న నగరాల్లో బెంగళూరు ఒకటి. అంతర్జాతీయ IT దిగ్గజ సంస్థలన్నీ బెంగళూరులో తమ కేంద్రాల్ని తెరిచి కార్యకలాపాలు సాగిస్తున్నాయి. అయితే తాజాగా ఓ ఆసక్తికర అంశం తెరపైకొచ్చింది. రోజులో పనివేళలు పద్నాలుగు గంటలు ఉండాలని బెంగళూరు IT పరిశ్రమ కోరుతోంది. ఇప్పుడున్న పని గంటలను పద్నాలుగు గంటలకు పెంచాలని బెంగళూరులోని IT కంపెనీలు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరాయి. పన్నెండు గంటలు సాధారణ పని, మరో రెండు గంటలు అదనపు పని కలిపి మొత్తం పద్నాలుగు గంటల పని అనేది ఈ IT కంపెనీల ఆలోచన. ప్రస్తుతం పది గంటల సాధారణ పని, రెండు గంటల అదనపు పని కలిపి మొత్తం పన్నెండు గంటల పని విధానానికి కార్మిక చట్టాలు అనుమతిస్తున్నాయి. దీన్ని పద్నాలుగు గంటలకు పెంచాలని IT కంపెనీలు కోరుతున్నాయి. ఈ విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకున్న కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం దుకాణాలు, వ్యాపార సముదాయాల చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిని సవరించాలని యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి ఈ పద్నాలుగు గంటల ప్రతిపాదన కొత్తదేమీ కాదు. ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి గతంలోనే దీని గురించి ప్రస్తావన తెచ్చారు. యంగ్ ప్రొఫెషనల్ వారానికి డెబ్బై గంటలు పనిచేయాలని నారాయణమూర్తి పేర్కొనగా అది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఆయనపై విమర్శలు కూడా వచ్చాయి. ఇప్పుడు బెంగళూరు IT పరిశ్రమ ప్రతిపాదన పట్ల కూడా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. కర్ణాటక రాష్ట్ర IT ఉద్యోగుల సంఘం కేఐటియు ఈ ప్రతిపాదన పట్ల అభ్యంతరం చెప్తోంది. పని గంటలు పొడిగించటం వల్ల IT కంపెనీలు మూడు షిఫ్ట్ల విధానం నుంచి రెండు షిఫ్ట్ల విధానానికి మారతాయని, ఉద్యోగుల్లో మూడింట ఒక వంతు మంది తమ ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి ఉంటుందని కేఐటియు నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా పద్నాలుగు గంటల సుదీర్ఘ సమయం పాటు పనిచేయటం వల్ల IT ఉద్యోగుల ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతింటుందని స్పష్టం చేశారు. IT కంపెనీలు పద్నాలుగు గంటల పని ప్రతిపాదన చేయటం ద్వారా ఉద్యోగులను మనుషుల్లా కాకుండా యంత్రాల్లా చూస్తున్నాయని విమర్శించారు. ప్రభుత్వం ఈ ప్రతిపాదన పట్ల జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగ సంఘం నేతలు విజ్ఞప్తి చేశారు.